ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ముక్త్యాల అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ముక్త్యాల అనే విలేజ్ దగ్గర నుండి అటువైపు ఉమ్మడి గుంటూరు జిల్లా అయితే ఉంటుంది. అటు వచ్చేసి మాదిపాడు అనే విలేజ్ అయితే ఉంటుంది. ఇటువైపు నుండి అటువైపు వరకు కనెక్టివిటీ కోసం ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఏంటంటే ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు గుంటూరు సైడ్ అయితే జరుగుతున్నాయి. గుంటూరు సైడ్ లో ఒక 2 పిల్లర్లకు సంబంధించిన పనులు అయితే కంప్లీట్ చేశారు. ఇంకా అటువైపు ఇంకా అప్రోచ్ ర్యాంప్కి సంబంధించిన పనులు అయితే చేయాల్సి ఉంది. ఇక్కడ ఏంటంటే గత 4 నెలలుగా కంటిన్యూస్ గా వర్షాలు పడడంతో పైనుండి వచ్చిన వాటర్ అయితే ఎక్కువ ఫ్లో అయితే వస్తుంది. దానివల్ల ఈ బ్రిడ్జికి సంబంధించిన పనులు అయితే కొంచెం ఫుల్ ఫ్లెడ్జెడ్ గా అయితే జరగట్లేదు. ప్రెసెంట్ నేను నవంబర్ కి సంబంధించిన ఈ స్టేటస్ అయితే చూపిస్తాను. ప్రెసెంట్ ఇప్పుడు బ్రిడ్జ్ ఎలా ఉంది, ఎంతవరకు కంప్లీట్ అయింది అని చెప్పి. ఈ బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే అంటే కనెక్టివిటీ పరంగా హైదరాబాద్ హైవే నుండి వచ్చిన వెహికల్స్ అన్ని ఇటువైపు నుండి Amaravati కి కూడా వెళ్ళిపోవచ్చు. Amaravati కి కూడా చాలా షార్ట్ కట్ అయితే అవుతుంది. ఫ్యూచర్ లో రాజధాని పరంగా కూడా కనెక్టివిటీ పరంగా ఈ బ్రిడ్జ్ చాలా ఉపయోగపడుతుంది. నేను ప్రెసెంట్ ఈ బ్రిడ్జికి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కనిపిస్తున్న విలేజ్ వచ్చేసి ముక్త్యాల అనే విలేజ్. అది ఇంతకు ముందు ఉమ్మడి కృష్ణా జిల్లా, ప్రెసెంట్ ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు కనిపిస్తున్న విలేజ్ వచ్చేసి మాదిపాడు అనే విలేజ్. ఇది వచ్చేసి ఇంతకు ముందు గుంటూరు జిల్లా, ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే పల్నాడు జిల్లా. ప్రెసెంట్ ఈ పనులు వచ్చేసి ఇటువైపు నుండి అంటే మాదిపాడు విలేజ్ దగ్గర నుండి అయితే జరుగుతున్నాయి. ఈ మాదిపాడు విలేజ్ వైపు ఒక సింగిల్ పియర్ కి సంబంధించిన పనులు చేశారు. అలాగే 2 పిల్లర్లకు సంబంధించిన పనులు కూడా జరిగినాయి. ఇక్కడ నుండి మీరు డీటెయిల్ గా చూడొచ్చు. ఇటువైపే ఒక బ్యాచింగ్ ప్లాంట్ కూడా నిర్మాణం చేశారు. ఇక్కడ నుండి ఇటువైపు నుండి పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది పూర్తయితే ఏంటంటే జగ్గయ్యపేట నుండి సత్తెనపల్లికి కనెక్టివిటీ పరంగా చాలా ఉపయోగపడుతుంది. చాలా షార్ట్ కట్ అవుతుంది. అలాగే హైదరాబాద్ నుండి వచ్చే వెహికల్స్ సత్తెనపల్లి వెళ్ళాలన్నా, అచ్చంపేట వెళ్ళాలన్నా, Amaravati ప్రాంతానికి వెళ్ళాలన్నా ఏంటంటే చాలా కిలోమీటర్స్ ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ 490 మీటర్ల బ్రిడ్జ్ కనుక కంప్లీట్ అయితే దగ్గర దగ్గర 70 కిలోమీటర్ల వరకు అయితే సేవ్ అవ్వచ్చు. అంటే ఒక గంట నుండి గంటన్నర వరకు సమయం కూడా సేవ్ అవ్వచ్చు. ఈ బ్రిడ్జ్ వచ్చేసి 50 అడుగుల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం 490 మీటర్ల పొడవుగా అయితే ఉంటుంది. దీనికోసం మొత్తం 13 పిల్లర్లు అయితే వేస్తున్నారు. ఈ 13 పిల్లర్లకు గాను ప్రెసెంట్ ఒక 2 పిల్లర్లకు సంబంధించిన పనులు అయితే చేశారు. ఆ పిల్లర్ క్యాప్ పనులు అయితే ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు, ఒక సింగిల్ పియర్ కి సంబంధించిన పనులు కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఈ సింగిల్ పియర్ వైపు ఇటు ఒక అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది మాదిపాడు వైపు. అలాగే అటువైపు ముక్త్యాల వైపు కూడా ఒక అప్రోచ్ ర్యాంప్ వేస్తారు. ఈ పిల్లర్స్ కూడా చాలా హైట్ లో అయితే నిర్మిస్తున్నారు. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ మొత్తం హై లెవెల్లో అయితే ఉంటుంది. ఈ బ్రిడ్జికి సంబంధించిన డిజైన్ కూడా ఏంటంటే సింగపూర్ నిపుణులతో అయితే తయారు చేయించారు.
ఈ బ్రిడ్జి మొత్తం 2 వరుసలతో అయితే ఉంటుంది. రెండు వైపులా ఫుట్పాత్లు కూడా నిర్మిస్తారు. ఈ బ్రిడ్జి దగ్గర నుండి ఎగువన అంటే పైకి ఏంటంటే ఒక 11 కిలోమీటర్ల పైన పులిచింతల డ్యామ్ అయితే ఉంటుంది. దీనికి దిగువన ఒక 60 కిలోమీటర్ల దిగువన ప్రకాశం బ్యారేజ్ అయితే ఉంటుంది. అలాగే ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం 2024 ఆగస్టు నెలలో టెండర్లు అయితే పిలిచారు. అప్పటి అంచనా ప్రకారం 40 కోట్ల రూపాయలతో ఈ బ్రిడ్జి నిర్మాణం కంప్లీట్ చేయాలని అయితే అనుకున్నారు. ప్రెజెంట్ ఏంటంటే ఆ అంచనా పెరిగి 60 కోట్ల 54 లక్షల రూపాయలతో బ్రిడ్జి నిర్మాణం అయితే కంప్లీట్ చేయబోతున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన పనులు వచ్చేసి 2025 జనవరి నుండి అయితే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. ఈ బ్రిడ్జి మొత్తం కంప్లీట్ అయితే ఏంటంటే Amaravati రాజధాని పరంగా కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంతకు ముందు ఏంటంటే ఫేజ్ 2 సంబంధించిన ల్యాండ్ పూలింగ్ చేద్దాం అనుకున్నారు. ప్రెజెంట్ దానికి సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు. ఇన్ కేసు ఆ ల్యాండ్ పూలింగ్ చేసి రాజధాని గనక విస్తరిస్తే ఈ బ్రిడ్జ్ కూడా ఏంటంటే ఒక గేట్వే లాగా అవుతుంది. చాలా దగ్గరలో రాజధాని అయితే వస్తుంది. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు మాదిపాడు గ్రామం వైపు. ఈ మాదిపాడు గ్రామం వైపు ఏంటంటే బస్టాండ్కి సమీపంలో సత్తెనపల్లి వెళ్ళే రహదారిని కలుపుకుంటూ ఈ వంతెన వైపు చేరుకునేలాగా ఒక రహదారిని అయితే నిర్మిస్తారు. ఇక మరోవైపు ముత్యాలంపాడు నుంచి జగ్గయ్యపేట వరకు అప్రోచ్ రహదారిని కూడా నిర్మిస్తారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి ఎలా కనిపిస్తుందో. అటు నుండి వచ్చే కృష్ణానది మొత్తం. పైన ఏంటంటే పులిచింతల ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. పైనుండి వచ్చే నీటి ప్రవాహం తగ్గితే ఏంటంటే ఈ బ్రిడ్జికి సంబంధించిన పిల్లర్ వర్క్స్ ఇంకా స్పీడప్ చేస్తారు. ఇప్పటికే జగ్గయ్యపేట వైపు ఏంటంటే చాలా వరకు సిమెంట్ ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయి. వాటికి కూడా ఈ బ్రిడ్జ్ చాలా ఉపయోగపడుతుంది. అంటే ట్రాన్స్పోర్టేషన్ పరంగా బాగా ఉపయోగపడుతుంది ఈ బ్రిడ్జ్. ఇక్కడ నుండి కనిపిస్తున్న విలేజే ఇది ముత్యాల విలేజ్ ఇది. ఈ ముక్త్యాల విలేజ్ దగ్గర నుండి ఒక 11 కిలోమీటర్లు వెళ్తే జగ్గయ్యపేట అనే ఊరైతే వస్తుంది. ఇక్కడ నుండి దూరంగా మీరు చూడండి సిమెంట్ ఫ్యాక్టరీలు అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలే ఉన్నాయి జగ్గయ్యపేట వైపు. ఈ బ్రిడ్జి దగ్గర నుండి నేషనల్ హైవే 65 వచ్చేసి 11 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది.
ఈ బ్రిడ్జ్ మొత్తం కంప్లీట్ అయితే ఈ ముక్త్యాల అనే విలేజ్‌కి సంబంధించిన ముఖ చిత్రం మొత్తం మారిపోతుంది. బాగా డెవలప్ అవుతుంది విలేజెస్ కూడా. అలాగే ప్రస్తుతానికి ఈ కృష్ణా నదిలో నీటి ప్రవాహం ఎక్కువ ఉండడంతో ఇంకా 2 విలేజెస్ వైపు కనెక్టివిటీ అయితే లేదు. ఇంతకుముందు ఏంటంటే నీటి ప్రవాహం తక్కువ ఉన్నప్పుడు ఒక జెట్టి పడవలో ఏంటంటే ఇటువైపు నుండి అటువైపు ఆ పడవ ద్వారా బైకుల్ని వేసుకొని అటు ఇటు వెళ్తూ ఉండేవాళ్ళు. ట్రావెల్ చేస్తూ ఉండేవాళ్ళు. ప్రస్తుతానికి అది చేయడానికి కూడా అవకాశం అయితే లేదు ఇప్పుడైతే. ఈ బ్రిడ్జి కనుక కంప్లీట్ అయితే ఏంటంటే తెలంగాణకి, ఆంధ్రాకి కనెక్టివిటీ పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. తమిళనాడు వైపు వెళ్ళాలన్నా, అలాగే తిరుపతి వైపు వెళ్ళాలన్నా అంటే అటువైపు సుదూర ప్రాంతాలకెళ్ళడానికి ఇది షార్ట్‌కట్‌గా అయితే ఉపయోగపడుతుంది. ప్రస్తుతం నదిలో ఏంటంటే 15 మీటర్ల డెప్త్ వరకు వాటర్ లెవెల్ అయితే ఉంది. అందుకనే పిల్లర్స్ నిర్మాణం పనులైతే ఆగున్నాయి. వన్స్ ఈ వాటర్ లెవెల్ అంతా తగ్గిపోతే ఏంటంటే ఆ పిల్లర్‌లకి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ప్రస్తుతానికి అటువైపు పనులు జరుగుతున్నాయి కాబట్టి అటువైపు కొంత భాగం వరకు పనులు అయిపోతే ఆ రివర్‌ని అటువైపు డైవర్ట్ చేసిన తర్వాత ఇటుపక్క పనులైతే చేసుకుంటారు. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు. ఈ 2 పిల్లర్లకు సంబంధించిన పిల్లర్ క్యాప్ అయితే కంప్లీట్ చేయాలి. ఇటువైపు అంతా అప్రోచ్ ర్యాంప్ వచ్చి అక్కడ మా బస్ స్టాండ్ అయితే ఏరియా అయితే ఉంటుంది. అక్కడ నుండి ఇంకో రోడ్డు అప్రోచ్ రోడ్డు అయితే వేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ ముక్త్యాల మాదిపాడు మధ్యలో నిర్మిస్తున్న ఈ హై లెవెల్ బ్రిడ్జికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఈ బ్రిడ్జ్ నిర్మాణం కంప్లీట్ అయ్యేంత వరకు. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.